హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రమాదేవి నీళ్ళల్లో సుడిగుండాలున్న వైపు వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే చామంతి నీళ్ళల్లో దూకి రమాదేవిని కాపాడి బయటికి తీసుకొస్తుంది. ఇక దాంతో హర్షవర్ధన్ అయితే, ఏంటి రమా వెళ్ళొద్దని చెప్తున్నా కూడా అలా లోపలికి వెళ్ళిపోయావేంటి? టైంకి చామంతి వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకుంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగిండేది. ఏంటి రమా అమూర్ఖత్వం అని చెప్పేసి హర్షవర్ధన్ అడుగుతుంటే, అమ్మ నీకేమైందమ్మా, ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి ఇంకొక వైపు అరుణ్ కూడా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రమాదేవి అయితే నీళ్ళల్లో తనకు మణిహారం చేతికి దొరకడము, ఇక ఆ మణిహారాన్ని తీసుకోబోతూ ఉంటే అప్పుడే చామంతి వచ్చి రమాదేవిని బయటికి తీసుకురావడం గుర్తు చేసుకొని ఇక రమాదేవి అయితే చామంతి చెంప పగలగొట్టి నీ వల్లే అది మిస్ అయిపోయింది అని చెప్పేసి రమాదేవి అంటూ ఉంటే, రమ నీకేమైనా పిచ్చి పట్టిందా? టైంకి చామంతి రాకపోయింటే నీ శవమైనా మాకు దొరికేదా? కనీసం నీ ప్రాణం కాపాడిన అమ్మాయిని కృతజ్ఞత లేకుండా ఎలా కొడతావు అని చెప్పి హర్షవర్ధన్ రమాదేవిని అడుగుతుంటే, ప్రాణం కంటే విలువైనదే చేజారిపోయింది, ఎవరు రమ్మని చెప్పారు నీకు అసలు? నేను అడిగానా నా ప్రాణాలు కాపాడమని నేను నీకు చెప్పానా? చివరకు చేతి వరకు వచ్చిందాన్ని నాకు దక్కకుండా చేసావు, పో ఇక్కడ నుండి అని చెప్పేసి ఇక రమాదేవి చామంతి పైన కోపడుతుంది. తర్వాతేమో అసలేమైంది రమా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? కట్టుకున్న భర్తని నేను కూడా ఇలా ఒడ్డు నిలబడి చూస్తున్నాను, కన్న బిడ్డ నువ్వు కళ్ళ ముందే మునిగిపోతున్నా కూడా కాపాడుకోలేకపోయానే అని చెప్పి బాధగా చూస్తూ ఉన్నాడు. కానీ చామంతి నీ ప్రాణాలు కాపాడడానికి తన ప్రాణాలకు తెగించి మరీ నీళ్ళల్లో దూకింది. అంత రిస్క్ చేసిందాన్ని కొట్టడానికి నీకు చెయ్యి ఎలా వచ్చింది రమా అని చెప్పేసి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, మీరు మాట్లాడకండి, దాన్ని కొట్టిందో మాత్రమే మీకు తెలుసు, కానీ తనేం పోగొట్టిందో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి రమాదేవి మణిహారం మిస్ అయినందుకు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాతేమో రమాదేవి ఇక ఆ హారం గురించి ఆలోచిస్తుంటే ఇక అప్పుడే రోజా దగ్గరికి వచ్చి ఎలా ఉంది మేడం అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక రమాదేవి వెళ్ళిపోతూ ఉంటే, రమ ఏంటిది, నీకు ఈత రాదు కదా, అయినా ఒడ్డుకు రావాల్సింది పోయి నువ్వు అలా లోపలికి ఎందుకు వెళ్ళిపోయావు అని చెప్పేసి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, అది రాజమణిహారం, రాజమణిహారం కోసం అని చెప్పి రమాదేవి చెప్పగానే, ఏ రాజమణిహారం కోసం అని చెప్పేసి హర్షవర్ధన్ అడుగుతాడు. రాజా హరిహర దేవరాయ ఇంట్లో ఉండే రాజమణిహారం కోసం అని చెప్పేసి రమాదేవి చెప్పగానే, ఆ మణిహారం నీకు ఎక్కడ కనపడుతుంది? ఎక్కడ రాజకోటలో ఉండాల్సిన మణిహారం ఇక్కడ నీకు కనిపించడం ఏంటి, అది కూడా నదిలో అని చెప్పేసి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేది నిజమండి, నా కళ్ళు నన్ను మోసం చేయవు. ఆ అన్నపూర్ణాదేవి మెడలో ఉండే రాజమణిహారము చేతికి చిక్కినట్టే చిక్కి ఆ చామంతి వల్ల మిస్ అయిపోయింది అని చెప్పేసి రమాదేవి అంటూ ఉంటుంది. హారం హారం అనే పిచ్చితో చివరికి ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు, ఎందుకు ఆ హారం అంటే నీకు అంత పిచ్చి అని చెప్పేసి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, నాకు ఎన్ని నగలున్నా కూడా ఆ హారానికి సాటి రావు, అందుకే నాకు ఆ నగ అంటే మక్కువ ఎక్కువ, ఎలాగైనా సరే దాన్ని దక్కించుకోవాలి అనే పట్టుదల కసి. స్వామీజీ కూడా చెప్పారు ఆ హారం నాకే దక్కుతుందని, నాకు కాబోయే కోడలే ఆ హారాన్ని ఇంటికి తీసుకొస్తుందని, ఎలాగైనా సరే దాన్ని దక్కించుకుని తీరుతాను అని చెప్పేసి రమాదేవి అంటుంది. కోడలు తీసుకొస్తుంది అని అన్నారు కానీ నదిలో కనిపిస్తుంది అని గురువుగారు చెప్పలేదు కదా, నువ్వు నదిలో కనిపించింది అని చెప్పి దానికోసం వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు అని చెప్పేసి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, నా కళ్ళకి కనిపించింది అని చెప్తే ఎందుకు మీరు నమ్మడం లేదు? అది నా కళ్ళకి కనపడింది, ఏదో భ్రమలో కనపడింది కాదు. నా కళ కళ్ళ ముందు కొట్టుకుపోతూ ఉంటే నా ప్రాణం గురించి నాకు ఆలోచన రాలేదు అని చెప్పేసి రమాదేవి అంటుంది. రమ, దానికంటే ప్రాణం గొప్పది, ప్రాణం కంటే దైవం గొప్పది. ప్రశాంతంగా మనం దేవుణ్ణి దర్శించుకోవాలి అని వస్తే ఇక్కడ కూడా పిచ్చి పనే చేశావు, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు రమా అని చెప్పేసి హర్షవర్ధన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇదంతా విన్న రోజా అయితే సో రమాదేవికి ప్రాణాల కన్నా కూడా ఆ హారం ఎక్కువ అన్నమాట. అయినా రాణిగారి మెడలో ఉండాల్సిన హారం ఇక్కడికి ఎలా వచ్చింది? ఏదైతేనేం ఇంటికి రాబోయే కోడలు హారంతో వస్తుంది అని చెప్పి ఆ స్వామీజీ నాకు దారి వేసి పెట్టాడు కాబట్టి ఇన్నాళ్ళు అత్తారింటికి దారేది అని చెప్పేసి ఎక్కడెక్కడో వెతికాను, కానీ ఇంటి దగ్గరే దారి ఉంది అని ఈరోజే నాకు తెలిసింది. నా నెక్స్ట్ టార్గెట్ ఆ నెక్లెస్ సంపాదించడమే. ఆ హారాన్ని ఎలాగైనా సంపాదిస్తాను, రమాదేవి ఇంట్లో కోడలుగా అడుగు పెడతాను అని చెప్పి రోజా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక హర్షవర్ధన్ చామంతి దగ్గరకు వచ్చి, చామంతి ఏంటమ్మా నువ్వు అలా నదిలో దూకేశావు, గజ ఈతగాలే భయపడుతూ ఉంటే అలా నువ్వు ముందు వెనక ఆలోచించకుండా దూకేయడమేనా, నీకేదైనా జరిగింటే అని చెప్పి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, పది మందికి అన్నం పెట్టే ప్రాణం కాపాడేటప్పుడు నా ప్రాణం పోతే మాత్రం ఏమవుతుంది సార్ అని చెప్పేసి చామంతి అంటుంది. నీ ప్రాణాలకు తెగించి నా భార్య ప్రాణాలు కాపాడావమ్మా, చిన్నదానివైనా కూడా నేను నీకు చేతులెత్తి నమస్కరించాలి అని చెప్పి హర్షవర్ధన్ ఇక చామంతికి నమస్కారం పెడుతుంటే, అయ్యో ఏంటి సార్ ఇది ఇలా చేస్తున్నారు అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే, నువ్వు నా భార్య కోసం చేసిన ధైర్యాన్ని కట్టుకున్న భర్తని నేను కూడా చేయలేకపోయానమ్మా, నీకు దండం పెట్టడంలో తప్పేం లేదమ్మా, చాలా thanks అమ్మా అని చెప్పేసి హర్షవర్ధన్ చామంతికి దండం పెడుతూ ఉంటాడు. అయ్యో ఏంటి సార్ ఇది, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నన్నేదో గొప్పదాన్ని చేయకండి అని చెప్పేసి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దూరంగా నుండి ఇదంతా చూసిన ప్రేమ హర్షవర్ధన్ దగ్గరికి వచ్చి, ఏమైంది నాన్న, ఎందుకు మీరు చామంతికి దండం పెడుతున్నాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మీ అమ్మకి చాలా పెద్ద ప్రమాదం తప్పిందిరా, సమయానికి చామంతి రాకపోయింటే మీ అమ్మ చివరి చూపు చూడడానికి కూడా మనకు దక్కేది కాదేమో అని చెప్పేసి ఇక హర్షవర్ధన్ రమాదేవి నీళ్ళల్లో మునిగిపోవడం, ఇక చామంతి కాపాడడం, ఇలా అన్ని విషయాల్ని కూడా ప్రేమ్కి చెప్తాడు. ఇక ప్రేమ అయితే పరుగు పరుగున రమాదేవి దగ్గరికి వచ్చి, మా అలా నీళ్ళల్లో ఎందుకు దిగావు, నీకేదైనా అయ్యుంటే అని చెప్పేసి అడుగుతుంటే, ఏదీ కాలేదు కదా, ఇక నువ్వు ఆ విషయం గురించి వదిలేసేయండి, నాకు కావాల్సింది దక్కలేదు అనే టెన్షన్లో ఉన్నాను, అందరి ప్రశ్నలకు సమాధానాలు చెప్పే ఓపిక నాకు లేదు అని చెప్పి రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోగానే, మీ అమ్మ సంగతి నీకు తెలిసిందే కదరా, అవునరా నువ్వేంటి ఈ డ్రెస్ ఏంటి అని చెప్పేసి హర్షవర్ధన్ అడగగానే, మామ్ బాగుండాలి అని చెప్పేసి దేవుడికి నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారాలు చేశాను నాన్న అని చెప్పేసి ప్రేమ్ చెప్పగానే నీ పూజలు ఫలించేనేమోరా, మీ అమ్మ ప్రాణాలతో బయటపడింది అని చెప్పేసి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ప్రేమ్ చామంతిని తీసుకుని అవతల ఒడ్డుకి పడవలో వెళ్తూ ఉంటాడు. ఇక చామంతి అయితే ఎక్కడికి డ్రైవర్ బాబు అని చెప్పేసి అడుగుతూ ఉంటే చెప్తాను కదా అని చెప్పేసి ప్రేమ్ అంటూ ఉంటే అమ్మగారు తిడతారేమో అని చెప్పేసి చామంతి అంటుంది. అవతలకు వెళ్ళిన తర్వాత అంత త్వరగా రమ్మని చెప్పర్లే అని చెప్పేసి ప్రేమ్ అనగానే కోపంలో అలా అంటారు, కనిపించలేదు అంటే మళ్ళీ తిడతారు అని చెప్పేసి చామంతి అనగానే కాసేపు రమమ్మను మనసులో నుంచి తీసేసి ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి ప్రేమ్ చెప్పగానే వచ్చిన పనిని వదిలేసి అటు ఇటు తిరగటం ఇది కూడా ఒక పనే అని చెప్పేసి ఇక చామంతి అంటూ ఉంటుంది. చూడు అటువైపు చూడు ఎంత బాగున్నాయో అని చెప్పేసి ఇక ప్రేమ అయితే అవతల ఒడ్డుకు తీసుకెళ్ళి ఇక చామంతి కోసం ఒక గిఫ్ట్ కొని దానిపైన చామంతి అని రాసి చామ్ ఇదిగో ఇది నీ కోసం అని చెప్పేసి చామంతికి ఇస్తూ ఉంటాడు. నా కోసమా ఎందుకు బాబు అని చెప్పేసి ఇక చామంతి అయితే ఆ గిఫ్ట్ తీసుకోకుండా అడుగుతూ ఉంటే నువ్వు నిజంగా చాలా గ్రేట్ చామ్, రమ్మమ్మ గారి ప్రాణాల్ని కాపాడావు కదా, అందుకే నీకేదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనిపిస్తుంది ఇస్తున్నాను అని చెప్పేసి ప్రేమ్ చెప్పగానే అమ్మగారు ఇచ్చారు కదా బాబుగారు చెంప మీద చాలా మంచి గిఫ్ట్ అని చెప్పేసి చామంతి అంటుంది. రమ్మమ్మ ఇచ్చే బహుమతులు ఎప్పుడూ అలానే ఉంటాయి, నేను ఇచ్చే బహుమతులు ఎప్పుడూ ఇలానే ఉంటాయి అని చెప్పేసి ప్రేమ్ అంటూ ఉంటే నాకు ఒకటి అర్థం కాలేదు డ్రైవర్ బాబు, ప్రాణం కాపాడినందుకు ఓనరమ్మ గారేమో తిట్టారు కొట్టారు, కానీ డ్రైవర్ బాబు గారేమో బహుమతులు ఇస్తున్నారు ఏదో సొంత మనిషి అయినట్టుగా, ఏంటిదంతా అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే నువ్వంటే మధ్యలో వచ్చావు కదా చామ్, నేను చిన్నప్పటి నుండి వాళ్ళ ఇంట్లోనే పెరిగాను కదా, అంటే రమ్మమ్మ నాకు అమ్మ లాంటిదే కదా, అమ్మ ప్రాణం కాపాడినందుకు ఇది నీకు ఇస్తున్న చిన్న బహుమతి అని చెప్పి ప్రేమ ఇక ఆ శంఖాన్ని చామంతికి ఇవ్వగానే అయినా డ్రైవర్ బాబు ఇంత పెద్ద శంఖాన్ని నేనేం చేసుకోవాలి అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే ఊదొచ్చు అని చెప్పేసి ప్రేమ అనగానే ఏంటి నేనా అని చెప్పేసి ఇక చామంతి అయితే ఆ శంఖాన్ని ఊదడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అది చూసి ప్రేమ అయితే ఆ శంఖాన్ని తీసుకొని ఊది ఇదిగో ఇలా ఊదాలి చామ్, ఇప్పుడు నువ్వు ఊదు అని చెప్పేసి చామంతికి ఇవ్వగానే ఇక చామంతికి ఊదడం రాకపోవడంతో చామ్ అలా కాదు ఇలా చూడు అని చెప్పేసి ఇక ప్రేమ దగ్గరుండి చామంతికి శంఖం ఊదడం నేర్పిస్తాడు. ఇక చామంతి అయితే ఆ శంఖాన్ని ఊదుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.